Hello friends, welcome to my channel Funwithfood. ఎవరికి ఉండదు చెప్పండి, అలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మామిడికాయ తురుము పచ్చడి వేసుకొని తింటే ఉంటుందిరా చారి, మామూలుగా ఉండదు. ఇలా సమ్మర్ సీజన్ వచ్చేసింది, ఆవకాయ చేసుకునేదాకా ఆకలేకపోతే ఇలా తురుము పచ్చడి అయితే చేసేసుకొని తినేసేయండి. ఈ తురుము పచ్చడి చేయాలంటే కావాల్సిన పదార్థాలు ఏంటంటే, 2 మామిడికాయలు తీసుకొని బాగా శుభ్రంగా కడిగేసేసి పైన తొక్క తీసేసి ఇలా సన్నగా తురుముకోండి. కొంతమంది అయితే చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకుంటారు, దానికంటే ఇది చాలా బాగుంటుంది. తర్వాత 2 ఫుల్ స్పూన్లు ఉప్పు అయితే వేసేయండి ఈ తురుములో. ఇలా వేసిన తర్వాత అంటే ఉప్పు అనేది మీరు మామిడికాయ పులుపుని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. మేమైతే 2 స్పూన్లు అయితే వేసాము. దీనికి 3 స్పూన్లు దాకా, ఫుల్ స్పూన్లు కాదు, హాఫ్ స్పూన్ కారం అయితే వేసేసేయండి. దీని తర్వాత ఇదే మిశ్రమంలోకి ఒక స్పూన్ అయితే ఆవపిండి పడుతుంది, ఆవపిండి కూడా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత వీటన్నిటిని కూడా శుభ్రంగా కలయి తిప్పండి. ఇలా తిప్పడం తర్వాత ఒక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. ఎందుకంటే మనం సాల్ట్ కలిపాం కదా, ఇలా మామిడికాయలో ఉన్న వాటర్ అనేవి సాల్ట్ కలవడం ద్వారా బయటకైతే వచ్చేస్తాయన్నమాట. ఈలోపు మీరు 10 రెబ్బల దాకా చిన్నుల్లిపాయలు తీసుకొని బాగా పైన పొట్టు తీసేసి కచ్చా పచ్చాగా అయితే రోట్లో నూరుకోండి. ఇలా నూరుకున్న తర్వాత వచ్చే మిశ్రమాన్ని కూడా ఈ తురుము పచ్చడిలోకి అయితే వేసేసేసి బాగా కలిపేసేయండి. ఇలా వేయడం ద్వారా ఆవపిండి ఇంకా చిన్నుల్లిపాయల ద్వారా మంచి అరోమా అయితే పచ్చడికి పడుతుంది. తర్వాత దీనిలోకి చిన్న అంటే ఒక చిటికెడైతే మెంతి పిండిని అయితే వేయండి. కొంతమంది మెంతి పిండి అయితే వేయరు, వాటిని వదిలేసేయండి, మీ ఆప్షనల్. మేమైతే వేసాము. టేస్ట్ కూడా దీనివల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా వేసిన తర్వాత పచ్చడి ఇంకా ఒకసారి కలయి తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత ఫైనల్గా మంచిగా శనగ నూనె వేసి తాలింపు గింజలు వేసి దానిలోకి కొద్దిగా మిరపకాయలు చిన్నుల్లిపాయలు వేసేసి తాలింపు వేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇలా చేసిన పచ్చడి మొత్తాన్ని ఒక పింగాణి జార్లోకి అయితే తీసుకోండి. ఇది అయితే 10 రోజుల దాకా నిల్వ ఉంటుంది. తినేసే వాళ్ళైతే 3 డేస్లో తినేస్తారు. ప్రాసెస్ నచ్చిందా? అయితే ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.